ఓకే చూడండి, ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా రాయాలో చూపిస్తాను. అసెస్మెంట్ మీరు సహినా నాది పెట్టినావు కదా, నువ్వు నాకు పెట్టినావు కదా ఫోటో.
ఆ, అవును sir.
Tally education dot com.
Yeah yeah అది చూడండి, దాంట్లో మీకు ఒక పాస్వర్డ్, యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి ఉంటారు వాళ్ళు. దాన్ని యాజ్ it ఈస్గా మీరు ఏం చేయాలంటే Tally education, just Tally education కొడతానే మీకు ఒక వెబ్సైట్ కనబడుతుంది. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇలా రాకపోయినా మీకు జస్ట్ నేను లాగిన్ డైరెక్ట్గా వచ్చింది కాబట్టి అలా వచ్చింది. జస్ట్ టాలీ ఎడ్యుకేషన్ కొట్టారనుకోండి, టాలీ ఎడ్యుకేషన్ డాట్ కామ్ ఇలా వస్తుంది పేజీ.
టీపీ వస్తుంది, టీపీఈ
యా యా ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు లాగిన్ అవ్వండి.
డిఈపిఎల్ రైట్.
లాగిన్ వస్తే ఇప్పుడు నాకు ఇంతకుముందు వచ్చిన అది కనబడుతుంది ఆ పేజ్. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నీదేముంది, సహినా కదా, S H A S H A H E E
ఆ, Shaheena H E E N A S K five nine five
Sahina S K five nine. Yeah okay. ఇప్పుడు ఇక్కడ ఉన్న పాస్వర్డ్ నీ దానికి నువ్వు నాకు పంపించావు కదా, ఆ పాస్వర్డ్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పట్లేదు, M P P E Q C seven two login. చూసారా, ఇలా లాగిన్ అవుతుంది. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ యా పేరు వచ్చేస్తుంది, షేక్ సహీనా.
యా పేరు వచ్చింది.
క్లిక్ చేయి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ dashboard, learning, assessment, jobs, jobs కూడా ఇలా చూపిస్తారు, మోర్ అని చూపిస్తుంది. ఇక్కడ అసెస్మెంట్లోకి వెళ్ళి మార్క్ టెస్ట్, మార్క్ టెస్ట్ వెళ్తే ఇక్కడ ఉంటాయి చూడండి. Mock test one goods and services tax మీద ఇచ్చారు. తర్వాత mock test two tax deducted at source మీద ఇచ్చారు. Mock test three data management moving to new finance year అంటే టెక్నికల్ పాయింట్స్. తర్వాత fourth three final mock test. ఇలా ఇలా ఓపెన్ చేసిన తర్వాత జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది అంతే. ఒకటి రాసి చూపిస్తాను చూడండి. టేక్స్ టెస్ట్, ప్రొసీడ్. ఒకవేళ మీరు తప్పులు పోయినా ఆన్సర్లు అక్కడే ఉంటాయి, ప్రాబ్లం లేదు. స్టార్ట్ టెస్ట్ అంతే. చూడండి ఇక్కడ ఫోర్టీన్ పాయింట్ ఫిఫ్టీ ఎయిట్ ఉంది కదా, పదహైదు నిమిషాలు ఇరవై క్వశ్చన్లు ఇస్తారు. ఓకే, ఇక్కడ ఏదైతే ఉంటుందో ఆ క్వశ్చన్లు చదవడం, ఇక్కడ answer.
E invoice,
Okay
E invoice,
yeah so తర్వాత next H S N.
six numbers, eight numbers, eight digits.
Maximum okay చూద్దాం. తర్వాత okay
The time license is only can access the invoice sandbox feature and goods service tax can be enabled using which of the following options available.
సింపుల్గా ఉంటాయి.
To generate invoice on the live A R P portal, which of the following options must be disabled.
E-way
Must be disable అన్నారు కదండి.
ఉమ్.
While recording in transit towards supply goods, what are the rules of the U S do not qualify?
ఒక రెండు రెండు ఆన్సర్లు కూడా ఉంటాయి. ఓకే, మూడు కూడా పెట్టచ్చు.
Following are the commission um, composition declared from yes, following type of U S or not applicable commission is neither. Integrated. Yeah. Here neither space is state where of fixed commission tax termination.
The following are online modes of G S T payment of the department. Next,
కింద నెక్స్ట్ ఉంటుంది, నెక్స్ట్ ఇచ్చుకోవాలి. Okay,
G S T Commissioner. The following website has been active in the I R N stands for Invoice reference number.
I R N stands for
Invoice reference number. E W bill. What are the reasons to increase G S T in India? By combining which of the following gives the iron building in your exam?
So last one finish. ఇప్పుడు ఎన్ని కరెక్ట్ అయినా తప్పు కూడా ఇక్కడ చూపిస్తుంది, దాన్ని బట్టి పర్సంటేజ్ కూడా ఇక్కడ చూపిస్తుంది. డైలీ మీకు టైం ఉన్నప్పుడు నిదానంగా ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంటుంది, నిదానంగా చేసుకోండి, ప్రాబ్లం లేదు. Twelve correct, test percentage sixty percent వచ్చింది.
Sixty percent.
Yeah, so question ఇస్తారు, ఇక్కడ ఇంటూ మార్క్ ఉంది కదా, ఇది ఉంటే కరెక్ట్ అని అర్థం. ఇక్కడ కరెక్ట్ అని చూపిస్తుంది, కరెక్ట్ అటెంప్ట్. దీన్ని క్లిక్ చేస్తే ఫోర్ డిజిట్స్ కరెక్ట్ అటెంప్ట్, మళ్ళీ క్లిక్ చేస్తే true correct attempt, fourth one తప్పు. సో ఇది కరెక్ట్, ఫాల్స్ అంటే తప్పు, ఇక్కడ ఇన్కరెక్ట్ అటెంప్ట్ అన్నాం కదా, తప్పు పోయింది, ఇక్కడ ఆన్సర్ చూపిస్తుంది. ఇది క్లిక్ చేసావు ఆన్సర్ కరెక్ట్, ఇక్కడ correct attempt. Sixth one correct, seventh one enable sandbox access, ఇది కరెక్ట్. సో మనం ఏది ఇచ్చాం, enable e way bill with e
Enable e-way bill with the e-mail.
So మనం ఇచ్చింది స్మాల్ చిన్న గుర్తులు చూపిస్తుంది, అది కరెక్ట్ అయింది, ఇక్కడ పచ్చ కలర్లో చూపిస్తుంది.
చూడండి, ship to place, bill to space. నేను ట్రాన్సాక్షన్ నెంబర్ ఇచ్చాను, తప్పు పోయింది. ఒకటి కరెక్ట్ ఒకటి తప్పు పోయినా తప్పే. ఒకటి కరెక్ట్ ఇచ్చాను బట్ ఒకటి తప్పు ఇచ్చాను, ఈ రెండు కరెక్ట్. జిఎస్టీఆర్ ఫోర్ ఇది ఒకటే ఇచ్చాను, రెండు ఇవ్వకుండా. ఓకేనా, ఇది తప్పు పోయింది. తర్వాత ఈ కామర్స్ ఆపరేటర్స్. సో యాక్చువల్గా సప్లయర్స్ ఆఫ్ ఫుడ్ ఇచ్చాను, ఈ కామర్స్ ఆపరేటర్ కరెక్ట్. ఇట్లా ట్వంటీ ట్వంటీకి ఆన్సర్స్ ఉంటాయి ఇక్కడే. Finance of the invoice, supplier G S T. ఇలాగా ఇప్పుడు ఇది అయిపోయింది. మళ్ళీ ఏం చేయాలి, బ్యాక్ వచ్చేయాలి. ఆడ ఒక టెస్ట్ అయిపోయింది. సో ఒకసారి రీఫ్రెష్, ఈ ప్లేస్లో రీఫ్రెష్ ఇస్తే ఫస్ట్ అటెంప్ట్ అయిపోయింది సిక్స్టీ పర్సెంట్. తర్వాత సెకండ్ అటెంప్ట్, థర్డ్, తర్వాత ఇది ఇది ఇట్లా చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా. సో నేను మ్యాక్సిమం మీకు నెక్స్ట్ మంత్ పదికి బ్యాచ్ అయిపోయి పెట్టాను, పదకొండో తేదీ పన్నెండో తేదీ ఎగ్జామ్ రాద్దాం. ఓకేనా. సో అది ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ఒకవేళ వీలైతే రాసుకోవడానికి ట్రై చేయండి, పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. ఇది టెస్ట్ వైజ్ ఇంటర్వ్యూ కూడా ఉపయోగపడతాయి. రేపు మీరు ఎక్కడైనా అకౌంట్స్ మీద వెళ్ళినా ఇంటర్వ్యూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. ఓకే, సో అది ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా ఏమైనా? Any doubts?
No అండి.
యా. సో శేషు గారు మీకు టైం ఉన్నప్పుడల్లా వన్ డేనే రాస్తారేమో రాసుకోండి, ప్రాబ్లం లేదు. డైలీ ఒకటి రాసుకుంటూ రాసుకోండి. శిల్పా గారు అండ్ సహినా మీరు కూడా. ఓకేనా, డైలీ వన్ టెస్ట్ రాసుకుంటూ వెళ్ళండి. వీలైతే పెన్ పేపర్ తీసుకొని
ఆల్రెడీ వాళ్ళు మామూలుగా ఇంకా రెండు మూడు ట్రై చేశాను, దీంట్లో కాకుండా మామూలుగా వేరే ట్రై చేశాను వేరే సైట్లో అయ్యి పర్లేదు బాగానే సిక్స్టీ పర్సెంట్ దాకా వెళ్ళింది.
యా అంతే, మనం చేయంగా చేయంగా వచ్చేస్తుంది ఎవరికైనా.
Fifteen out of thirty question thirty questions fifteen ఒకసారి వచ్చింది, ఇంకోసారి చేస్తే ట్వంటీ ఫైవ్ వచ్చింది ఇంకోసారి అట్లా.
ఇంకా వెరీ గుడ్, వెరీ గుడ్ అండి. అలా డైలీ ఓపెన్ ఇవన్నీ రాసుకోండి. వీలైతే పెన్ను పేపర్ తీసుకొని
కాకపోతే ఏంటంటే ఇది వచ్చి ఇప్పుడు ఇప్పుడు మనం చేసి కంప్లీట్ చేసి చేసాము. నేను చేసిందేమో కంప్లీట్ మనం ఏంటంటే కోచింగ్ అవన్నీ రెగ్యులర్.
వస్తాయి, అవి కూడా వస్తాయి, థర్డ్ అటెంప్ట్లో వస్తాయి. ఫస్ట్ జిఎస్టీ ఒక ఒక సెట్, టీడీఎస్ ఒక సెట్, టెక్నికల్ పాయింట్స్ ఒక సెట్ ఇస్తారు. ఓకేనా.
ఓకే
సో అది ఓకేనా. Thank you guys, good night.
Okay. నేను ఒక లింక్ షేర్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని చే- చూడొచ్చు. అది కూడా దాంట్లో ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి మాక్ టెస్ట్ లాగా.
ఇక్కడ ఏంటిది
సేమ్ ఇదే మనకు డైలాగా మాక్ టెస్ట్లు.
ఏంటిది ఏ ఏ వెబ్సైట్?
అది షేర్ గ్రూప్ పెడతాను ఉంది.
పంపించండి పంపించండి చూద్దాం, నేను ట్రై చేస్తాను.
ఓకే. షూర్.